దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యము రోమా ఆరు ఏడో వచనం. మీరు పాపమునకు దాసులై ఉంటిరి, ఏ ఉపదేశ క్రమమును మీరు అప్పగింపబడితిరో దానిని హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులయ్యారు. మనము పాపమునకు దాసులము అని వాక్యం చెప్తుంది. అయితే చాలామంది చర్చకు వచ్చినప్పుడు మనమంతా కరెక్ట్గా ఉన్నాము, మన ఎందు ఎందుకు ఇట్లా దోషాలు కలుగుతున్నాయి, మనం అనుకున్న పని ఎందుకు జరగట్లేదు, ఈ అవాంతరాలు దేనివల్ల వస్తున్నాయి అన్నది చాలామంది మనల్ని అడ్డుకుంటుంది ఏంటి అన్నది గ్రహించక వారికి వస్తున్న అభ్యంతరాలను బట్టి ఏదైనా మమ్మకు మాకు కీడు చేస్తున్నారా, ఇట్లా పరిస్థితుల్లో దేనిని బట్టి అన్న ప్రశ్నలో అది కీడా, అది ఏ దోషము అని తెలుసుకోవాలనుకుంటారు. కానీ మీరు పాపమునకు దాసులై ఉంటున్నారని వాక్యం చెప్తున్నది. ఈ దాసులు అన్న మాటలో మనిషి అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మనము దేవుని ద్వారా అన్నిటినీ మరి పొందుకోవాలి అంటే మన పాపాలు, మన దోషాలు, మనము మరి <clears throat> మనకుంటున్న విలువలు, అభ్యంతరాలను బట్టి మనము ఆ మహిమకు తేబడకుండా ఉంటున్నామన్నది వాక్యం చెప్తుంది. అయితే మీరు పాపమునకు దాసులై ఉన్నారు అని ఎంత రూఢిగా చెప్తుందో, విన్న ఆ వాక్యానికి మీరు ఎప్పుడు అప్పగించుకుంటారో, మీ హృదయాలు ఆ ఆ వాక్యానికి ఎప్పుడు లోపరుచుకుంటారో మీరు నీతికి దాసులవుతారు. వాక్యము ద్వారా వివరించబడిన మాట నీతికి దాసోహం చేస్తుంది. మనం ఒకప్పుడు మన దేశము స్వతంత్రత లేక బానిసత్వంలో ఉంది. మరి పోరాడి పోరాటము ద్వారా మరి అనేక దేశ నాయకులు మనకు ఏం తీసుకొచ్చారు? స్వతంత్రత తీసుకొచ్చారు. కానీ ఈరోజు కూడా బందీలై ఉన్నామంటే దేవుడు అనుగ్రహించు మహిమను చూడలేని బలహీనులముగా, ఆ బలహీనతను కలిగి దేవుడిస్తున్న ఆ విమోచనను, ఆ నీతికి మరి మనం దగ్గర కాలేకపోతున్నాం. అందుకే వాక్యం చెప్తుంది, పాపము నుండి విమోచింపబడి నీతికి ఎప్పుడు దాసులయ్యారు? దేవుని వాక్యానికి మరి ఆ బోధకు మీరు అప్పగించుకున్నప్పుడు. అందుకే యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఒకటిలో అంటారు, మీరు నా వాక్యమందు నిలచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యము గ్రహించుట బట్టి సత్యం మిమ్మల్ని స్వ స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని యొక్క వాక్యములో తనని నమ్మిన యూదులతో అంటున్నాడు. ఏమంటున్నాడు? సత్యమునకు మీరు అప్పగింపబడి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆ యొక్క వాక్యానికి శిష్యులై ఆ సత్యము గ్రహించడం బట్టి మనల్ని స్వతంత్రులుగా దేవుని వాక్యం బోధిస్తున్న బోధలో మనకు ఎలాంటి విమోచన కలిగించాడు? మరి ఆ వాక్యమందు నిలచిన వారై ఆ వాక్యాన్ని గ్రహిస్తే మీకు విడుదల అని ఎందుకు అంటున్నాడు? అప్పుడు మీరు స్వతంత్రులు అవుతారన్నది మనం చేసే పనులు, మన యొక్క జీవిత శైలి, మనకుంటున్న దోషాలు వాక్యము ద్వారా విమోచించబడి స్వతంత్రులు అవ్వడానికి ఆ ఏ బోధకు మీరు అప్పగించబడ్డారో హృదయపూర్వకంగా దానిని మీరు స్వీకరిస్తే, ఇక్కడ ఆ వాక్యాన్ని మందు నిలచి ఆ వాక్యానికి మీరు గ్రహిస్తే అని రాయబడింది. వాక్యమందు నిలచి వాక్యాన్ని గ్రహిస్తే వాక్యం ఏమంటుంది? నిజానికి ఏ విధంగా మనకు ఆ వాక్యం బోధిస్తుంది? హెబ్రీ రెండు పదహైదులో ఆ ప్రకారంగా మరణం యొక్క బలము గలవాడిని అనగా అపవాదిని నశింపజేయుటకు జీవిత కాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించడానికి దేవుడు రక్త మాంసములో పాల్గొన్నాడంట. ఈ స్క్రిప్చర్ నెరవేర్పులో దేవుడు మన యొక్క దోషాల కొరకు ఈ వాక్యానికి లోబడి తాను ఈ వాక్య విలువల ద్వారా మనకు విమోచకుడిగా ఈ లోకానికి వచ్చి మనకు అడ్డుగా ఉంటున్న, మనల్ని అభ్యంతరపరుస్తున్న, మనము బానిసత్వంగా ఉంటున్న జీవితము చక్కగా చెప్పాడు. మరణం యొక్క బలము కలిగిన అపవాది ఒక మనిషిని పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణం. అయితే దేవుని యొక్క మహిమను పొందలేని జీవితం ఈ పాపము. ఈ పాపమిస్తున్న మరణము ఆ మహిమను ధరించుకోకుండా మనము పతనమైపోవడానికి కారణంగా ఉంటున్న ఆ సమయములో ఆ మరణ దాస్యము అంటే మరణం యొక్క బల గలవానిని దా మరి మరణము చేత దాస్యమునకు లోబడిన వారిని అనగా అపవాదిని విడిపించుటకు, ఆ అపవాది నుండి విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. నిజమే, దేవుడు మరణ బలము కలిగిన అపవాది మనకిస్తున్న భయము ఆ యొక్క మహిమను పొందలేక పాపంతో మనం అంతమైపోవద్దన్నది దేవుడు ఆ మరణ బలం కలిగిన అపవాదిని జయించడానికి తాను రక్తమాంసంలో పాలివాడై ఆ మరణపు ముళ్ళును విరిచాడు. ఆ ముళ్ళు ఉన్నంత వరకు ఆ మహిమలోకి మనము రాబట్టబడం. ఆ ముళ్ళు ఉన్నంత వరకు స్వతంత్రులుగా ఉండం. ఆ ముళ్ళు ఉన్నంత వరకు స్వేచ్ఛగా ఒక మానవుని జీవితము అభివృద్ధి చెందదు. ఆ ముల్లే పాపము, పాపం యొక్క బలముగా మన మీద చూపిస్తున్న ఆ యొక్క దోషమే మరణంగా, ఆ మరణాన్ని చూపిస్తూ మన మీద అధికారంగా ఉంటున్న సాతానును మరి దాని యొక్క కాడిని విరగొట్టడానికి యేసు ప్రభు ఆ మరణమునకు లోనైన మరణం నుంచి విడుదల చేశాడు. ఒక పాపానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందంటే ఆ బ్యాక్గ్రౌండ్ జీవితాన్ని ఎవరు తీసేశారు? అందుకే గలతీలో చక్కగా చెప్తున్నాడు ఒకటి నాలుగులో, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను దుష్టకాలం నుండి విమోచింపబడ మరి విమోచింపబడడానికి తను అప్పగించుకున్నాడంట. మనకు రావాల్సిన శిక్షను తాను భరించి మనకు విమోచించి స్వతంత్రత ఇచ్చాడంటే ఇప్పుడు ఆయన హక్కుదారుడుగా అంటున్నాడు. ఏమంటున్నాడు? మనకు నేను ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మిమ్మల్ని స్వతంత్రుడిగా చేశాడు, కాబట్టి మీరు మరి స్థిరముగా నిలచి మరలా దాస్యపు కాడికి మీరు వెళ్ళొద్దు అంటాడు. నిజమే, మన దోషాలు ప్రక్షాళన చేసి తను అప్పగించుకొని మనకిచ్చిన స్వతంత్రత మళ్ళా దాస్యమునకు వెళ్ళొద్దు అన్నది ఆ పాపము, ఆ పాపం యొక్క దోషాలు దేవుడు తొలగించాక ఆ కాడిని, దాస్యం అనే కాడిని మళ్ళా మోయొద్దు అని చెప్తున్నాడు. ఉదాహరణగా నేను ఒకటి చెప్తాను. ఒక వ్యక్తి ఒక బండి మీద తన యొక్క బండిని తీసుకెళ్తున్నప్పుడు ఒక వ్యక్తిని చూశాడంట. ఆ ఎడ్ల బండిని తీసుకెళ్తున్నప్పుడు ఆ పక్కనే నడుస్తూ భారంగా ఒక మూటను తీసుకొని పోతున్నాడు. ఆ మూటను తీసుకొని పోతుంటే, అయ్యా పెద్దాయనా, ఇంత మూటను పట్టుకొని వెళ్తున్నావు, రా నా బండి మీద కూర్చో, నీ భారం దింపుకో అన్నాడంట. అయితే సరేనయ్యా అని ఆ బండి ఎక్కి కూర్చున్నాడు. కానీ ఏం జరిగింది? బండి ఎక్కి కూర్చున్నాడు కానీ రొప్పం తీస్తున్నాడు. అయ్యా పెద్దాయన, బండి మీద కూర్చున్న ఎందుకు ఆయాసపడుతున్నావు? వెనక తిరిగి చూస్తే బండి మీద కూర్చున్నాడు కానీ ఆ మూటను తన తల మీదే పెట్టుకొని ఉన్నాడు. ఏంటయ్యా నీ మూటను తీసి పక్కన పెట్టి నువ్వు ఫ్రీగా కూర్చోవచ్చు కదా అంటే, నేనే నీకు బరువును, బరువు మళ్ళీ నా మూటను కూడా నీకెందుకు అని నా తల మీద పెట్టుకున్నాను అన్నాడు. నిజమే, దేవుడు మనకు ఉపశాంతిని కలిగించి మన పాపం నుంచి విమోచించి తాను ప్రక్షాళన చేసి తిరిగి దాస్యపు కాడి కింద చిక్కుకోవద్దని సెలవిచ్చినప్పుడు మన మూటలు మనం మోసిన వారంగా ఇంకా ఆ దాస్యపు కాడిలో నిలబడి కాకుండా విమోచనగా స్వతంత్రులంగా ఆ బోధ ఇస్తున్న మరి ఆ యొక్క మరి బోధలో మనకి విడుదలిస్తున్న మాటను అంగీకరించి హృదయపూర్వకంగా దానిని నమ్మి మనం విడుదల పొందాలన్నది. ఇప్పుడు నీతికి దాసోహంగా మీరు ఉంటున్నారని, పాపానికి దాసోహం వేరే, నీతికి దాసోహం వేరే. ఈ నీతి చూడని మనము ఇప్పుడు నీతికి దాసోహంగా ఉండుతూ ఉంటారు అని సంబోధించడంలో ఆ బోధను ఎవరు అంగీకరిస్తారో దేవుడు వారికి ఈ విలువలతో కూడిన నీతిని అనుగ్రహించి ఆ పాపము నుంచి వారిని విడుదల చేస్తూ ఆ గ్రహింపులో వారి దోషాలను విడిపించి వారిని స్వతంత్రులుగా ఆ సత్యము మరి మేము మా దోషాల నుంచి మా కొరకు వచ్చిన యేసు ప్రభువు ఈ విధంగా విడుదల చేశాడా అన్న నీతికి అప్పగించుకున్నప్పుడు దేవుడు వారికి నిజమైన స్వాతంత్రం. అందుకే దేవుడి ద్వారా ఈ స్వతంత్రం కలిగింది అని రాయబడింది. మనకు దేశానికి వచ్చిన స్వతంత్రం జీవితాలకు రావాలి అంటే జీవితాల కొరకు పణంగా పెట్టిన యేసు ప్రభు నామం పేరట మీకందరికీ స్వతంత్రత విడుదల కార్యం కలిగించి దీవించునుగాక. ఆమేన్.